తిరుపతిలో తొక్కిసలాట జరిగిన ప్రాంతాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు పరిశీలించారు. బైరాగి పట్టెడలో తొక్కిసలాట జరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన సీఎం కలెక్టర్, ఎస్పీపై, టీటీడీ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విధులు కేటాయించిన పోలీస్ అధికారికి ఎలాంటి జాగ్రత్తలు చెప్పారని, అసలు క్షమించరాని తప్పు చేసేశారని, టికెట్లు పంపిణీ కేంద్రంలో తొక్కిసలాటల నియంత్రణకు ముందస్తుగా ఎలాంటి చర్యలు తీసుకున్నారని అధికారులపై ఫైర్ అయ్యారు. ఎంతమంది అధికార యంత్రాంగం ఉండి టికెట్ల పంపిణీ ఎందుకు సవ్యంగా చేయలేకపోయారని, ఆఫ్లైన్ ఆన్లైన్లలో ఎన్ని టికెట్లు జారీ చేశారని, ఘటనా స్థలానికి అంబులెన్స్ ఎన్ని గంటలకి వచ్చిందంటూ సీఎం నిలదీశారు. భక్తుల రద్దీ పెరుగుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకోవాలని, పద్ధతి ప్రకారం పనిచేయడం నేర్చుకోవాలని హెచ్చరించారు. బాధ్యత తీసుకున్న వారు సక్రమంగా నిర్వర్తించాలని, పరిమితికి మించిన భక్తులను లోపలికి ఎందుకు పంపించారని అడిగారు. భక్తులను బయటకు వదిలేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి కదా అంటూ చంద్రబాబు ఫైర్ అయ్యారు. అధికారులకు సీఎం క్లాస్ పీకుతూ, ఇది పద్ధతి కాదు, పద్ధతి ప్రకారం పనిచేయడం నేర్చుకోండి, మీరు సమాధానం చెప్పండి, ఈ కేంద్రం వద్ద ఎందుకు ఫెయిల్యూర్ అయ్యారు, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, పద్ధతి ప్రకారం నడుచుకోండి, తమాషాలు అనుకోవద్దు, బాధ్యతలు తీసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ నో ఎక్స్క్యూజ్, ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాలి, ఎందుకు జరిగిందో చెప్పండి, భక్తులను ఉంచేందుకు కొత్త ప్లేస్ ఎంపిక చేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి కదా, ఇక్కడ నియమించిన పోలీస్ ఆఫీసర్కు జాగ్రత్తలు చెప్పారా, ఆ గేటు తీస్తే తొక్కిసలాట జరుగుతుందని ఎందుకు ఊహించలేదు అంటూ కలెక్టర్పై చంద్రబాబు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన అనంతరం తిరుపతి ఘటనపై సీఎం చంద్రబాబు నాయుడు ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సీఎస్, ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ ఘటనకు కారణమైన వారిపై వెంటనే కేసులు నమోదు చేయాలని ఆదేశించారు. ఇప్పటికే 2 కేసులు నమోదు చేశామని అధికారులు తెలిపారు. బాధ్యులు ఎవరనేది వెంటనే ఫిక్స్ చేయాలని ఆదేశించారు సీఎం చంద్రబాబు. బైరాగి పట్టెడ వద్ద లోపల ఉన్న ఒక మహిళకు గాలి ఆడక స్పృహ తప్పి పడిపోయిందని, ఆమెను కాపాడేందుకే అక్కడ డీఎస్పీ గేటు తీశారని పోలీసులు నివేదికలో తెలిపారు. దర్శనం టికెట్ కోసం గేటు తీశారని భావించి ఒక్కసారిగా భక్తులు బయటకు వచ్చారని చెప్పారు. గేటు తీయడంతోనే తొక్కిసలాట ప్రారంభమైందని సీఎం చంద్రబాబు తెలిపారు. సాయంత్రం 5 గంటల సమయంలో భక్తులు ఎక్కువ మంది వస్తున్నారని అధికారులకు స్థానిక జర్నలిస్టులు చెప్పారని అన్నారు. తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉందని చెప్పినప్పటికీ అధికారుల నుంచి పూర్ రెస్పాన్స్ ఎందుకు ఉందని నిలదీశారు. అసలు టీడీపీ ఈవోకు సమాచారం ఎప్పుడు వచ్చిందని సీఎం చంద్రబాబు ప్రశ్నించారు. భక్తుల ఏర్పాట్లపై మీ ప్లానింగ్ ఏంటని, భక్తులు వస్తారని తెలిసి ప్లానింగ్ ఎందుకు చేయలేకపోయారని నిలదీశారు CM Chandrababu. Police, TTD, revenue శాఖల మధ్య సమన్వయ లోపం ఉందని నివేదికలో తెలిపారు. ఈ ఘటనకు కారణమైన బాధ్యులను ఫిక్స్ చేసి వెంటనే సస్పెండ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు సీఎం చంద్రబాబు. అసలు కోఆర్డినేషన్ కమిటీ సమావేశం ఎందుకు పెట్టలేదని సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తం ఈ ఘటనలో అధికారుల వైఫల్యం స్పష్టంగా ఉందని ప్రాథమిక నివేదికలో పేర్కొన్నారు. బాధ్యులైన అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని సీఎం ఆదేశించారు. వైకుంఠ ద్వార దర్శనానికి భక్తులు భారీగా వస్తారని తెలిసి ముందుగానే ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో సాయంత్రం లోపు కొంతమంది అధికారులపై వేటు పడే అవకాశం ఉంది.